ఎప్పటిలాగే ఈసారి కూడా పట్నం నుండి పండక్కి ఇంటికొచ్చాము. అబ్బాయి కష్టపడి కుటుంబాన్ని పైకి తెచ్చాడు. అమ్మాయి మంచి గుణవంతురాలు. ఇద్దరికీ ఈడు జోడు బావుంటుందని అన్నయ్యకు కూడా ఇష్టమవడంతో పెళ్లి చేశాము. అన్నయ్య భయమంతా మమ్మల్ని వదిన ఎక్కడ దూరం చేస్తుందోనని. కానీ వదిన మాత్రం సొంత బిడ్డల్లా చూసేది. తన రాకతో ఇంట్లో కొత్త కల పుట్టుకొచ్చింది. తన వల్లే నేను మళ్ళీ చదువు మొదలుపెట్టాను. ఇన్ని రోజులు కష్టపడింది చాలు, పైగా పొద్దంతా కష్టపడి రెస్ట్ లేకుండా చదవడం చూశా. ఎన్ని రోజులు ఇలా గాడిద కష్టం చేస్తావు, బాగా చదువుకొని ఓ మంచి ఉద్యోగం సంపాదించు అని వదిన ప్రోత్సహించింది నన్ను. చాలా రోజులకి మళ్ళీ కాలేజీ చదువు. పాతకాలం జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. చదువులో కొంత గ్యాప్ వచ్చినా మేధస్సు తగ్గలేదు. సుందరం మాస్టారు నన్ను బాగా మెచ్చుకునేవాడు. క్లాసులో శ్రావణికి నేనంటే పిచ్చి. నేను అడగకుండానే రికార్డ్స్ రాసేది. కొన్ని రోజులకు ప్రేమించమని తను నన్ను అడగడం, నేను కాదనడం రెండూ జరిగిపోయాయి. మరోపక్క తమ్ముడు చదవడం మాని సినిమాలు, షికార్లు అంటూ తిరుగుతున్నాడని విన్నాను. ఇలా వీడు పక్కదారి పట్టిన ప్రతిసారి లాక్కొస్తూనే ఉన్నాను. పదో తరగతి పరీక్షలకు రాత్రంతా కూర్చోబెట్టి చదివించా. తమ్ముడు పది, నేను ఇంటర్ పూర్తి చేశాము. వదిన రాకతో అంతా మంచే జరిగింది. అందరం కలిసి తిరుపతికి వెళ్ళాము. ఈసారి పంటలు బాగా పండడంతో వచ్చిన డబ్బుతో అమ్మ వదినలకు బంగారం కొన్నాము. పెత్తనమంతా అమ్మదే. వదిన కూడా తనకి కూతుర్లానే ఉండేది. మా చిన్నప్పటి నుండి అమ్మకి కష్టాలే. కోడలి రాకతో రాణిలా చూసుకున్నాము. సీత సీత మాటే శాసనం, అందరూ తన మాటే వినాలి అని అమ్మను పేరు పెట్టి పిలిచేవాడు తమ్ముడు. అది వాడికి చిన్నప్పటి నుండి అలవాటు. మా మేనమామ పోలిక కావడంతో వాడిలో వాళ్ళ అన్నయ్యను చూసుకునేది అమ్మ. అదే వాడికి అలుసు, మొండితనానికి కారణం కూడా. డిగ్రీ చదువుకు నడక నుండి విముక్తి పొంది బస్సు ప్రయాణం మొదలైంది. కాలేజీ కుర్రాడంటే మినిమం ఉండాలని అన్నయ్య కొత్త బట్టలు కొనిచ్చాడు. స్థాయి మారుతున్న కొద్దీ అంతా కొత్తగా ఉంది. ఇంతకు ముందులా ఏదీ లేదు. జిల్లాలోనే బెస్ట్ కాలేజీలో చేరాను. ఇంతకు ముందులా ల్యాబ్సు, రికార్డ్సు, ప్రాక్టికల్సు అనే బాధ తప్పింది. కొత్త స్నేహాలు.
నాలాగే చాలామంది గ్రామీణ ప్రాంతం నుండే వచ్చేవారు. అప్పుడే కొత్తగా స్టార్ట్ చేసిన కోర్సు కావడంతో గదులు, పుస్తకాలు వంటివి అంత తొందరగా లభించలేదు. ఇదే విషయమై ప్రిన్సిపల్కి కంప్లైంట్ చేస్తే త్వరలోనే తీరుస్తామన్నారు. అప్పటి వరకు చెట్ల కిందే క్లాసులు. బావుండేది. అక్కడే పాఠాలు, భోజనాలు, ముచ్చట్లు. ఎవరేమి తెచ్చినా అందరం పంచుకుని తినేవాళ్ళం. శంకర్, శ్రావణి, ఉమా, చంద్రశేఖర్, అంకిత, మధు, వెంకటేష్ ఇలా ఇదంతా మాదొక batch. Chandrasekhar part time job చేసేవాడు. తండ్రి లేడు. అన్నీ తనే చూసుకోవాలి. ఉమా ఒక్కతే మా అందరిలో రిచ్. అయినా తనెప్పుడు అలా ప్రవర్తించలేదు. వారానికి నాలుగు క్లాసులు. అద్భుతమైన బోధన. విన్నంతసేపు అదో ప్రపంచం. బాలశ్రీనివాస్ అని మా లెక్చరర్ చాలా మంచివారు. అందరూ తనని యంగ్ అండ్ డైనమిక్ అనేవారు. తనే నాలో ప్రశ్నించే తత్వాన్ని నిద్రలేపిన వ్యక్తి. కాలేజీ స్టార్ట్ అయి ఆరు నెలలు గడుస్తున్నా మా సమస్యలు ఇంకా తీర్చలేదు ప్రిన్సిపల్ గారు. మేం ఖాళీగా చెట్ల కింద కూర్చోవడం, తిరగడం చూసి మా తెలుగు వెంకటలక్ష్మి మేడం గారు మమ్మల్ని నిలదీశారు. దాంతో మేం యూనియన్తో కలిసి ధర్నాకు దిగాము. కలెక్టర్ వచ్చి హామీ ఇచ్చే వరకు కదలలేదు. పోలీసులు వచ్చినా కదలని నా మొండి ధైర్యానికి కారణం శ్రీనివాస్ సార్ మాటలు. ఏదైతేనేం మా సమస్యలు త్వరలోనే తీరుస్తామని హామీ ఇచ్చారు. దాంతో నా ఫ్రెండ్స్, గురువులు అందరూ నన్ను అభినందించారు. భవిష్యత్తులో మంచి స్థాయికి వెళ్తావని, నీలాంటోళ్ల వల్లే మార్పు రాగలదని లక్ష్మీ మేడం, బాలు సార్లు మెచ్చుకున్నారు. చరిత్ర చదువుకునే విద్యార్థిగా ఉద్యమాలు, నాగరికత పట్ల అవగాహన తెచ్చుకున్నా. తెలియకుండానే నాలో నాయకత్వ లక్షణాలు బలంగా పెరిగాయి. విద్యార్థి సంఘాల్లో చురుగ్గా పాల్గొనేవాణ్ణి. నా దగ్గరికి సమస్యతో ఎవరు వచ్చినా నా పరిధి వరకు సొంత డబ్బు ఖర్చు పెట్టైనా వారి సమస్య తీర్చేవాణ్ణి. అనుకుంటే సాధించే వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. సరిగ్గా ఆ రోజుల్లోనే అన్నయ్యకి పాప పుట్టింది. మరో మహాలక్ష్మి ఇంటికొచ్చింది. పాప బొద్దుగా చాలా అందంగా ఉంది. ఎంత బాధ ఉన్నా దాని నవ్వు చూస్తే ఇట్టే మాయమైపోయేది. Degree second year. కాలేజీకి కొత్త బ్యాచ్ వచ్చింది. పరిచయాల ప్రయాణం కూడా ముగిసింది. మా క్లాస్లోకి న్యూ అడ్మిషన్ ఓ అమ్మాయి చేరింది సెకండ్ ఇయర్లో. తను అబ్బాయిలతో మాట్లాడడం చాలా అరుదు. ఎందుకంటే తను బాగా చదువుతానని, పైగా అందంగా ఉన్నానని గర్వం. ఎలాగైనా ఆమెను ఓడించాలని బాగా చదివేవాణ్ణి.
అయినా ఆమె నాతో మాట్లాడలేదు. మొదటిసారి ఓ అమ్మాయి నాతో మాట్లాడకపోవడం చూసి ఆశ్చర్యపోయా. ఎవరైనా సరే ఇదివరకు నాతో ఈజీగా మాట్లాడేవారు, దగ్గరయ్యేవారు. కానీ ఈ అమ్మాయి చాలా డిఫరెంట్గా అనిపించింది. అందుకని తన గురించి తెలుసుకోవడం మొదలుపెట్టా. అందరం ఒకే బస్సులో వచ్చేవాళ్ళం. తన స్నేహితులతో పరిచయాలు ఉండడం ద్వారా కొంత సులువైంది. మంచి అమ్మాయి, తెలివైంది, సంప్రదాయంగా పద్ధతిగా ఉండేది. స్కేలుతో గీత గీసినట్టు సన్నని పాపెట తీసి జడవేసేది. ఈ రోజుల్లో అలాంటోళ్ళు కరువయ్యారనే చెప్పాలి. బహుశా దానివల్లేనేమో తను అందరిలోకెల్లా భిన్నంగా కనిపించేది. తన నవ్వుతోనే కట్టిపడేసేది. ముస్తాబు అవసరం లేకుండానే మురిసిపోయేది. మొదటిసారి ఓ అమ్మాయిని చూసి ప్రేమించాలనే ఆలోచన కలిగింది. మా కామన్ ఫ్రెండ్స్ కొంతమంది ముస్లిం అమ్మాయిలు కూడా వచ్చేవారు. వాళ్ళతోనే ఎక్కువగా ఉండడంతో తనని కూడా బేగం అని పిలిచేవాడిని. నిజానికి తన పేరు ప్రియాంక. పట్టించుకుని పట్టించుకోనట్టుగా నటించేది. ఫ్రెషర్స్ పార్టీలో తను భరతనాట్యం చేసింది. అప్పుడే అనుకున్నా అమ్మకి కోడలు దొరికిందని. ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ సంయుక్తంగా క్యాంపు నిర్వహించారు. నేను ఎన్ఎస్ఎస్, ప్రియాంక ఎన్సీసీ. అందరినీ ఒకే ఊరికి తీసుకువెళ్లారు వేరువేరుగా. మా ఇన్ఛార్జ్ సుభాషిణి మేడం, హితభాషిణి, సుస్వరాల గాయని కూడా. మేడం సమక్షంలో క్యాంపు గొప్ప అనుభవాలను మిగిల్చింది. నాగరికత గురించి, పల్లెటూరిలో కుల నిర్మూలన వంటి అంశాలపై అవగాహన నాటకాలు వేశాము. అప్పటి వరకు చూసి ఆనందించిన పల్లెవాసులు కొంతసేపటికి భోజనాల దగ్గర కులం తక్కువ వాడితో కూర్చొని కూడు తినాలా అని గొడవ చేశాడు ఓ పెద్ద మనిషి. కులానికి కూడుకి సంబంధం ఏంటని మేడం నిలదీయడంతో క్షమాపణలు చెప్పాడు. ఇంకా ఇంత విలువిస్తున్నారా కులానికి అనే ప్రశ్న మొదలైంది నాలో. దీన్ని మార్చగలమా అని ఆలోచించడం మొదలుపెట్టా. మరుసటి రోజు సాంస్కృతిక కార్యక్రమాలు. నేను నాకు తెలిసిన అడుగుల భజన ప్రదర్శన చేశా. దానికి నేనే గురువు. ప్రాచీన కళారూపం కావడంతో అందరూ ప్రశంసలతో ముంచారు. అక్కడే ఉన్న ప్రియాంక కూడా చాలా మురిసిపోయింది అందరూ నన్ను పొగుడుతుంటే. మరుసటి రోజు పేపర్లో వచ్చిన వార్తను చూపించి నన్ను అభినందించింది. చాలా రోజుల తర్వాత వదిన చేతి వంట తిన్న క్యాంపు నుండి ఇంటికి వచ్చి. ఓ పక్క తమ్ముడు మితిమీరిన ఆలోచనలతో చెడిపోతున్నాడు. వాడికి నచ్చజెప్పి నాకే విసుగు పుట్టింది. వాడే నేర్చుకుంటాడులే అని వదిలేశా. ఇంట్లో అవసరాలకి ఉపయోగపడుతుందని ఆటో రిక్షా కొన్నాం.
వ్యవసాయ పనులకు, అలాగే సెలవులప్పుడు ఆటో నడిపి డబ్బులు సంపాదించేది. అన్నయ్య కూతురి పుట్టెంట్రుకలు తీయడానికి యాదగిరిగుట్ట వెళ్ళాం. భగవంతుడి దయతో అంతా సజావుగా జరిగింది. చేతి నిండా డబ్బుండేది. మరుసటి రోజు ప్రసాదం తీసుకుని కాలేజీకి వెళ్ళాను. ఫ్రెండ్స్కి ఇచ్చాను. ప్రియాంకకి కూడా ఇద్దామంటే తను కనపడలేదు. తన ఫ్రెండ్స్ని అడిగితే తను ఇక నుండి రాదని, టీసీ తీసుకుని వెళ్ళిపోయిందని చెప్పారు. దాంతో ఒక్కసారిగా షాక్ అయ్యాను. మరి తనెందుకు టీసీ తీసుకుని వెళ్ళిపోయిందో మరో ఎపిసోడ్లో తెలుసుకుందాం.